Welcome to P V R news. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో జరిగిన కల్తీ ఘటనపై కూటమి నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ నేత లాలు కృష్ణగౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లాలు కృష్ణగౌడ్ మాట్లాడుతూ, కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా అయిన తిరుమల లడ్డూలో కల్తీ జరగటం అత్యంత బాధాకరమన్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయి విచారణ చేపట్టి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ ఓం నమో వెంకటేశాయ. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం, కలియుగ ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారు. వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ప్రతి సంవత్సరం కోట్లాది మంది దేశ విదేశాల నుంచి తిరుమల చేరుకొని ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో పవిత్రంగా చూస్తుంటారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి హిందువులని అణగదొక్కాలి, హిందూ ధర్మాన్ని అణగదొక్కాలని దురుద్దేశంతో వారి బంధువులైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారిని, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్లుగా అన్యమతస్తులు నియమించి డేరాబాబా కంపెనీకి లడ్డు కాంట్రాక్ట్ ఇచ్చి పాలతో చేసే నెయ్యిని కెమికల్స్ కలిపి నెయ్యి తయారు చేసి సుమారుగా అరవై లక్షల కేజీల నెయ్యిని టీటీడీకి సరఫరా చేసి రెండు వందల యాభై కోట్లకు పైగా డబ్బులని దోచుకున్నారు ఈ అన్యమతస్తులు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ నుంచి కూడా హిందువులంటే ద్వేషం, అక్రుస. దాంతోనే తిరుమల లడ్డుని కల్తీ చేసి హిందూ బంధువులు అదేవిధంగా లడ్డు తిన్న వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడారు. నిజంగా వెంకటేశ్వర స్వామితో కనుక పెట్టుకుంటే గతంలో జరిగింది మనకు తెలుసు, ఖచ్చితంగా పుట్టగతులు ఉండవని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ధర్మాన్ని రక్షిద్దాం, ధర్మాన్నే ధర్మమే మనల్ని రక్షిస్తుందని తెలియజేస్తూ ఈ స్కామ్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి శిక్షించక తప్పదు. శిక్షకి మీరందరూ కూడా రెడీగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి పెద్దలందరికీ, మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు.
డిఎన్ఆర్ physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.